నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు తీసుకొచ్చే B NEWS ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న B NEWS channel ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వార్తల్లోకి వెళ్తే పారిశ్రామిక ప్రాంతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అక్కిరెడ్డిపాలెం ప్రాంతానికి చెందిన సాహితీ, సంజన శ్రీకృష్ణుడు రాధా వేషధారణలో అందరినీ అలరింపజేశారు. రాధిక వేషంలో ఉన్న సాహితీని శ్రీకృష్ణ వేషధారణలో ఉన్న సంజన ఆట పట్టిస్తున్న అందరినీ మంత్రముగ్ధులు చేసింది. అలాగే కొత్తగాజువాక 70 వార్డు కొంచెంబాబా కాలనీలో ఉన్న ఎక్సలెంట్ హై స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపారు. అలాగే బీసీ రోడ్డు కొత్తగాజువాక 73వ వార్డులో ఉన్న న్యూరా పబ్లిక్ స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చిన్నపిల్లలు రాధాకృష్ణ వేషధారణతో పలు నృత్యాలతో సంబరాలు జరుపుకున్నారు.
వెన్న నాకు కొంచెం పెట్టవా? పెట్టను. పెట్టు. ఇది గుడిలోది, నీకు కాదు. నేను గుడిలో దేవుణ్ణి, నాకు పెట్టచ్చు. సరే సరే తిను. చాలా బాగుంది. నువ్వు వెన్న చిదురుతుంటే చాలా సుందరంగా ఉన్నావు గోపిక. ఆసికాలాగే సుందరుడు కాదు కృష్ణ. నువ్వు చెప్తే అంతేలే, ఎవరు నమ్మరు.
పడే కంసులు పడేసి, కంసులు పడేసి కింద పడేసి కింద నువ్వు కూర్చోరా, కూర్చో. కొట్టు. అటు చూడు, అటు చూడు. ఎవరెవరిని చంపుతున్నారు చెప్పండి? కృష్ణుడు కంసుని చంపుతున్నారు. ఓకేనా? మా అమ్మని జైల్లో పెడతావా, మా తాతగారిని జైల్లో పెడతావా, ఈ సమస్త ప్రజానికాన్ని హింసిస్తావా అని చెప్పేసేసి కృష్ణుడు ఇతన్ని చంపడానికే అవతరించాడనమాట. నువ్వు ఇట్లా వద్దు వద్దు అన్నట్టు.
పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులు వాడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోకుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులు వాడిన గడుసోడని పిల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। श्याम देखा, श्याम देखा, श्याम देखा, श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।